36వ జయంతి సందర్భంగా పాతగాజువాక జంక్షన్లో గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు వర్యులు తిప్పల గురుమూర్తి రెడ్డి గారు, మరో మాజీ శాసనసభ్యులు వర్యులు తిప్పల చింతలపూడి వెంకటరామయ్య గారు మరి పాల్గొని ఈ కార్యక్రమంలో మరి పేదలందరికీ కూడా చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు మనందరికీ తెలుసు. దేశంలోనే ఎవరూ పెట్టలేని విధంగా ఆరోగ్యశ్రీ కార్డుని ఇంప్లిమెంట్ చేసింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఉచిత విద్యుత్ రైతులందరికీ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, 108 కానీ, 104 కానీ ఆయన టైంలో బ్రహ్మాండంగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి మహనీయుడు లేనటువంటి లోటు ఏంటో మనందరం చూసాం. రాష్ట్రం విడిపోయి కుక్కలు చింపిరి విస్తరాకులా తయారైంది. నేటికి కూడా ఆంధ్ర రాష్ట్రం మరి దేశంలోనే అత్యంత వెనకబడిన రాష్ట్రంగా తయారైంది. మరి అటువంటి మహనీయుడు లేకపోవడం వల్ల ఇవన్నీ జరిగాయి. మరి అటువంటి మహానుభావుడు మరి ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మనం స్మరించుకొని ఆయన యొక్క జయంతి వేడుకలు చాలా ఘనంగా ఈరోజు గాజువాక నియోజకవర్గంలో పాత గాజువాక కూడల్లో ఘనంగా చేయడం మా అందరూ అదృష్టంగా భావిస్తూ మరి ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.